యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించాలని ప్రార్థిద్దాం. ఈ కుటుంబం యేసే పరిష్కారానికి చాలా కాలంగా సహకారిగా ఉంటున్నారు. సహోదరిని సహోదరుణ్ణి వారి కుమార్తెను ప్రభు దీవించేట్లు ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు. ఈ రాత్రి మీ దాసురాలు, మీ దాసుడు, మీ దాసుల కుమార్తె కొరకు ప్రార్థిస్తున్నా. మీ కృప ఈ బిడ్డలకు తోడుగా ఉంచండి నాయన. మీ యందు ఆనందించే కుటుంబంగా వీరిని ఆశీర్వదించండి. నేటి వాక్య ధ్యానము ప్రసారం చేయటం ద్వారా కలుగు ఫలం వీరికి అనుగ్రహించండి. ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి. మాతో కలిసి పనిచేయుటకు మారు మనసు పొందిన సేవకులను సమకూర్చండి. ప్రత్యేకముగా ఈ రాత్రి నాయన మీ వాక్యము చేత మమ్మలను దర్శించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము. యోబు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయములో పదిహేడవ వచనం నుండి వాక్యాన్ని మనం గమనించాలి. యోబు నయమాతీయుడైన జోఫరు మాటలకు ప్రత్యుత్తరమిస్తూ భక్తిహీనుల యొక్క దుస్థితిని వివరిస్తున్నాడు. దానిలో భాగమే పదిహేడవ వచనం. భక్తి శూన్యుల దీపము ఆర్పివేయబడుట అరుదు గదా, వారి మీదకు ఆపద వచ్చుట బహు అరుదు గదా. వారు తుఫాను ఎదుట కొట్టుకుని పోవు చెత్త వలెను గాలి ఎగరగొట్టు పొట్టు వలెను ఉండునట్లు ఆయన కోపపడి వారికి వేదనలు నియమించుట అరుదు గదా. పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అరుదు అనేటువంటి పదం, అరుదు అంటే అప్పుడప్పుడు, ఎప్పుడైనా ఒక్కసారి, not regular, క్రమంగా అని కాదు, క్రమంగా వచ్చిన అనుభవాలు కాదు, ఎక్కడో ఒకటి చెదురు మదురుగా అరు అరుదు కదా అంటున్నాడు. అంటే భక్తిహీనుల భక్తి శూన్యుల దీపం ఆర్పివేయబడటం ఎక్కువగా కనబడటం లేదు. ఇది యోబు యొక్క సమస్య కాదు. డెబ్బై మూడో సంకీర్తనలో ఆసాపు కూడా ఇలాగే వాపోయాడు. ఆసాపు కూడాను భక్తిహీనులను చూస్తే బాగున్నారు, భక్తి కలిగిన వాళ్ళు చూస్తే శ్రమల్లో ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. విసిగిపోయిన భక్తుడు అన్నమాట ఆయన. ఇక్కడ యోబు కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు ఏమిటండి పాపం చేస్తున్న వాళ్ళు, లంచాలు తీసుకుంటున్న వారు, దొంగతనాలు చేస్తున్న వారు, మోసాలు చేస్తున్న వారు, పైరవీలు చేస్తున్న వారు బాగానే బ్రతుకుతున్నారు కదా, మరి మంచిగా ఉన్న మేమేమిటి ఇట్లా కష్టాలు పడాల్సి వస్తుంది అనే భావన చాలా పర్యాయాలు చాలామంది దేవుని ఎదుట మాట్లాడుతూ ఉంటారు. ఈ అవగాహనకు జవాబు బైబిలే చెప్పింది. విశ్వాసులకు భూమి మీద తాత్కాలిక శ్రమలు అనుగ్రహించబడినప్పటికీ కూడా అవి దేవుని అనుమతితోనే అనుమతించబడతాయని, ఆయన వారికి నెమ్మదినివ్వటానికి, శాంతి దినాలను ప్రసాదించటానికి శ్రమలను విత్తనాలుగా వినియోగించుకుంటాడు అనేటువంటిది మనం బైబిల్లో నేర్చుకోగలిగిన సత్యం. తాత్కాలిక సుఖభోగాల చేత ఓలలాడుతున్నటువంటి అనేకమైన భక్తిహీనులు నాశనకరమైన గుంట వైపు ప్రయాణం చేస్తున్నారనేది బైబిల్ చెబుతున్న సాక్ష్యం. కనుక ఇబ్బందితో లేదంటే విసిగిపోయినటువంటి భక్తులు లాంటి యోబులు లాంటి భక్తులు విచారించాల్సిన పని లేదు. లోకంతో మనల్ని కంపేర్ చేసుకోవాల్సిన పని ఎన్నడూ లేదు. ఒక విషయం చెబుతాను, దేవుడు మనందరి పట్ల సార్వత్రిక ప్రణాళికతో పాటుగా ఇండివిజువల్గా కూడా ఆయనకు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. ఈ ఇండివిజువల్గా ప్రతి వ్యక్తి యొక్క జీవితం మీద ఆయన కలిగిన ప్రణాళికలతో పాటు సార్వత్రికంగా కూడాను ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. కాబట్టి మీకు మరొకరు కాంపిటీషన్ కాదు గాడ్స్ సైట్లో. దేవుని యొక్క ఉద్దేశాలలో నీకు మరొకరు ఎన్నడూ కూడా కాంపిటీషన్ కాదు. ఆయన నీ పట్ల ఉద్దేశించింది అది పోటీతత్వంతో కూడిన ఫలితాలలో విజయంగా లభించే దాని చేత ఆయన ఏర్పరచలేదు. నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, నీకంటూ ఒక ప్రత్యేకమైన జీవితం, నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధానం. అంతేకాదు, ఆయన నీ కొరకు ఒక బహుమానం పరలోక రాజ్యంలో దాచించడం అనేది ముందస్తుగానే ఆయన సిద్ధపరిచినది. కనుక విశ్వాసులు మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ర్యాంక్ రాలేదనుకోండి, మీరేం బాధపడాల్సిన పని లేదు. అయ్యో ఏమిటి నేను సెలెక్ట్ అవ్వలేదు, నాకంటే వాళ్ళందరూ గొప్పవాళ్ళ అనే భావనకి వెళ్ళక్కర్లేదు. దేవుని యొక్క ఏర్పాట్లు లేకుండా, దేవుని యొక్క ప్రణాళికలు లేకుండా మనంతట మనం మన జీవితాల్లో దేన్ని కూడా సాధించలేం. అలాంటి అనుభవం మనం ఎదురు చూస్తున్నప్పుడు కాంపిటీషన్ అనేటువంటి దాని గురించిన ఆలోచనే అక్కర్లేదు. వేరొకరితో మనల్ని కంపేర్ చేసుకోవాల్సిన పనే లేదు. దేవుడు మనల్ని చాలా సాలిడ్గా, ఇండివిజువల్గా, యూనిక్గా చేశాడు. మన యొక్క శరీర అవయవాలు కానించి కామన్గా కనిపిస్తున్నప్పటికీ కూడా మిగిలిన వారికి మనకు వ్యత్యాసం ఉంటుంది. మనకు రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక ముక్కు, ఒక నోరు, ఒక తల, ఒక మొండెం, అందరికీ ఇది కామనే. కానీ ఒక్కొక్క వ్యక్తిని ప్రక్క ప్రక్కన పెట్టి చూస్తే ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్లలో వ్యత్యాసం కనిపిస్తుంది. ఎవరు ఒకలా ఉండరు. ఆఖరికి తల వెంట్రుకల్లో సైతం ప్రత్యేకత ఉంది. వేలు ముద్రల్లో ముద్రల్లో కూడా ప్రత్యేకంగా కనిపిస్తుంది. కన్ కంటి పాపలలో కూడా వ్యత్యాసం కనిపిస్తుంది. అర్థమవుతుందా? కనుక ఎవ్రీ హ్యూమన్ బీయింగ్, ప్రతి మానవుడు కూడా unique one in the sight of God. దేవుడు వారిని ప్రత్యేకంగా చేసుకున్నాడు. కనుక యోబు ఎందుకు భక్తిహీనులతో తనను తాను కంపేర్ చేసుకుంటున్నాడు? నేనెన్నడూ కూడా ఇతరులతో నేను కంపేర్ చేసుకోను. చాలాసార్లు చూస్తుంటే నిన్న మొన్న వచ్చిన సేవకులు చాలా వేగవంతంగా వెళ్తున్నట్లుగా అనిపించవచ్చు. వారితో కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు మనకు. అలాగే మాకు ముందు వెళ్ళిన సేవకుల కంటే మేము భిన్నంగా అనిపించవచ్చును. వారి జీవితాలు వారివి, మన జీవితాలు మనవి. యోబు దానిని ఆ వ్యత్యాసం గుర్తెరగలేకపోయాడు. యోబే కాదు, యోబు స్నేహితులకు కూడా ఈ సత్యం అర్థం కాలేదు. అందుకనే వాళ్ళు ఒకరినొకరు ఎదురుగా మాట్లాడుకుంటున్నారు. చూడండి, భక్తి శూన్యుల దీపము ఆర్పివేయబడుట అరుదు కదా, వారి మీదకి ఆపద వచ్చుట బహు అరుదు కదా. అదేమిటి భక్తిహీనుల మీదకు ఆపదలు అరుదుగా వస్తున్నాయి అంటే నేను అంటాను, దేవుని కృప పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ మరి ఎక్కువగా విస్తరించింది. ఈ కాలానే కాదు, ఆ కాలాన్ని కూడాను.
కనుక విశ్వాసికి ఇమ్మీడియట్గా వెంట వెంటనే వెంట వెంటనే పాపాన్ని బట్టి పరిస్థితులు చేంజ్ అవుతూ వస్తాయి. అలాగే ఇమ్మీడియట్గా గాడ్స్ రియాక్షన్స్ కనపడతాయి. కానీ అవిశ్వాస విషయంలో దేవుడు కృప చూపి ఇంకా రక్షించబడటానికి అవకాశాలు కల్పిస్తూ వారి పట్ల దీర్ఘశాంతం కనపరుస్తాడు. ఆయన కనపరిచిన దీర్ఘశాంతం యోబు భక్తునికి చాలా అరుదు కదా దేవుడు వారిని ట్రీట్ చేసే విధానం అని చెబుతున్నాడు. సోదరుడా సోదరి, ఒక విశ్వాసి మరణిస్తే దేవుడు చింతపడేవాడు కాడు. అది అది గొప్ప విషయం కూడా కాదు. ఒక అవిశ్వాసి కనుక చనిపోయాడు అనుకోండి, అది దేవుని బహుగా దుఃఖపరిచేటువంటిది. ఎందుకంటే ఒక వ్యక్తి రక్షించబడిన వాడు నాశనం కాడు, అతనికి మరణమే లేదు, శారీరక మరణం కేవలం నిద్రయే. కానీ అలా కాకుండా ఒక అవిశ్వాసి చనిపోతున్నాడు అనుకోండి, అంతా కూడా బాధపడాల్సిన విషయం. చూడండి సహోదరుడ సహోదరి, ఒక అవిశ్వాసి పట్ల దీర్ఘశాంతం చూపించాల్సిన బాధ్యత విశ్వాసులమైన వారికి ఉంటుంది. అందుకే తీర్పు తీర్చే విషయాల్లో కూడాను దేవుని తీర్పు ఇంటి యొద్ద ప్రారంభం. కనుక విశ్వాసులు విశ్వాసంలోనే వారిని వారు పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, నీవు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడవు దానవు అయితే నీ పట్ల కనబడుతున్నటువంటి కృప కంటే విస్తారంగా అన్యుల పట్ల కనబడుతుంది నీకు. అది నీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చును. అయినప్పటికీ నీవు బాధపడాల్సింది లేదు. నీ జీవితం పట్ల ఆయన సంపూర్ణమైన ఆయన బాధ్యత తాను స్వయంగా తీసుకున్నవాడుగా ఉన్నాడు. కనుక ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. నీ కుడి పక్కన వెయ్యి మంది పడినా, ఎడమ పక్కన పదివేల మంది కూలినా ఏ అపాయం నీ యొద్దకు రాదు. వాగ్దానాలన్నీ విశ్వాసివే, వాగ్దానాలన్నీ కూడా విశ్వాసికి చెందినటువంటివే. కనుక విశ్వాసులు ఎన్నడూ కూడా ఇతరులతో పోలిక చేసుకుని నిరాశ నిస్పృహలకు వెళ్లాల్సిన పని లేదు. తర్వాత వచ్చిన వారు తుఫాను ఎదుట కొట్టుకొని పోవు చెత్తవలెను, గాలి ఎగరగొట్టు పొట్టువలే ఉండునట్లు ఆయన కోపపడి వారికి వేదనలు నియమించుట అరుదు కదా. ఈ మాటలు చదువుతూ ఉంటే ఇలా జరగాలని మానవులు కోరుకుంటారనేది వాస్తవం అనేది తెలిసిపోతుంది మనకి. ఆయన కోపపడి వేదనలు నియమించుట దేనికట? తుఫాను ఎదుట కొట్టుకుని పోవు చెత్త. అంతేకాదు గాలి ఎదుట ఎగరగొట్టినప్పుడు పొట్టు, చెత్త పొట్టు ఎట్లా కొట్టుకుపోతాయో అట్లా భక్తిహీనులు కొట్టుకుపోవాలి. అది మా నీతిమంతులైన మానవుల యొక్క తాత్పర్యం. అలాగని దేవుడు చేయటం చాలా అరుదు కదా. మానవునికి దేవునికి తేడా అదే. విశ్వాసికి దేవునికి ఉన్న వ్యత్యాసం ఇక్కడ కనిపిస్తుంది. విశ్వాసి కంటే దేవుని దీర్ఘశాంతం చాలా ఎక్కువ.
విశ్వాసి దాన్ని అర్థం చేసుకోవాలి. కనుక భక్తిహీనులు గాలి చెదరగొట్టు పొట్టువలే అవుతారు కదా అని మనం అలా అయిపోవాలి వారి జీవితాలను మనం ఎన్నడూ అపేక్షించకూడదు, ఎదురు చూడకూడదు కూడాను. వారి యొక్క రక్షణ గుర్చినటువంటి ఆశ, ఆసక్తి కనపరచాల్సిందే తప్ప విశ్వాసులు అవిశ్వాసుల యొక్క రక్షణను గుర్చి చింతించాల్సిన వారమే కానీ నాశనాన్ని గుర్చి ఆలోచించటం కానీ ఆశించటం కానీ చేయకూడదు. అది విశ్వాసులకు తగినటువంటిది కాదు. వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో అని మీరు చెబుతున్నారు. చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆయన వారికే ప్రతిఫలం ఇచ్చునుగాక. వారే కన్నులారా తమ నాశనమును చూతురుగాక. సర్వశక్తులకు దేవుని కోపాగ్నిని వారు త్రాగుదురుగాక. ఇక్కడ కాంట్రడిక్ట్ అవుతున్నారు. యోబు యోబు స్నేహితులు వారు ఒకరికొకరు విరుద్ధమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారని చెబుతున్నారు. యోబు స్నేహితులైతే వారి పిల్లల మీదకు వస్తుంది వారి యొక్క అవిధేయతను బట్టిన పాపము బట్టిన పరిస్థితి అని చెప్పి యోబు స్నేహితులంటే, యోబు అంటున్నాడు లేదు వారి మీదకే రావాలి అని అంటున్నాడు. కనుక ఇక్కడ ఇక్కడ గాడ్స్ జస్టిస్ని మన చేతుల్లో తీసుకున్న డిస్కషన్ ఇది, అనవసరమైన డిస్కషన్. భక్తిహీనుల యొక్క పాపం పిల్లల మీదకు రావాలని చెప్పటానికి వీరెవరు, వారి మీదకే రావాలని చెప్పటానికి యోబెవరు? కనుక అది ఆయన చేతుల్లో ఉంది. ఒకవేళ వారిని ఆయన ఏర్పాటులో ఉంచుకుని రక్షిస్తే అప్పుడు ఎవరి మీదకి వెళ్తుంది? ఎవరి మీదకి వెళ్ళదు కదా. కనుక మనం ఎరుగని విషయాల్లో జోక్యం కలుగు చేసుకుని మాట్లాడుతూ ఉంటాం. చాలా సందర్భాల్లో చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు ప్రపంచంలో మనం చూడగలుగుతామండి. మనం ఒక అండర్స్టాండింగ్తో ఉండటం వరకే తప్ప ఒక కంక్లూజన్కి వచ్చి మనం జడ్జిమెంట్ ఇవ్వటానికి వీలు లేదు. తీర్పు తీర్చకూడదనేది దేవుని యొక్క వాక్యం రోమాపత్రిక రెండో అధ్యాయం మనకు సెలవిస్తోంది. ఈ వచనంలో ఉన్న వివరం మరొకసారి చెబుతాను. వారి పిల్లల మీద మోపుటకు దేవుడు వారి పాపాన్ని దాచిపెట్టునేమో. They are not certain. వాళ్ళు ఖచ్చితంగా కూడా మాట్లాడటం లేదు. దాచిపెట్టునేమో అని మీరు చెబుతున్నారు. దాచిపెడతాడని చెప్పాడు ఆ దేవుడు ఎక్కడైనా? చూడండి. కనుక పాత నిబంధన గ్రంథంలో మనము యెహెజ్కేలు గ్రంథానికి వెళ్ళేటప్పటికి దీని మీద క్లారిఫికేషన్ ఇస్తూ వచ్చాడు. ఎవరు పాపము చేస్తే వారి పళ్ళే పులు వారే అనుభవిస్తారనేది చెబుతూ, ద్రాక్ష పళ్ళు తండ్రులు తింటే పిల్లల పళ్ళు పులుస్తాయా అని ప్రశ్నించాడు. కనుక వారి పాపమునకు వారి జవాబుదారులు.
వారి పాపం నేను నేను మోపుదును వారి పిల్లల మీద అన్నది వచ్చేటప్పటికీ ఆయన ఉగ్రతను గుర్చినటువంటి విషయానికి వచ్చేప్పటికి అది కూడా చెప్పాడు. కనుక ఇండివిజువల్గా పాపమును గుర్చిన జవాబు చెప్పటం ఒకటైతే, వారి బిడ్డల మీద కూడా ఆ శాపము యొక్క ప్రభావాన్ని భక్తిలో తీసుకుని వస్తారనేది వాక్యంలో మనం చూడగలుగుతాం. కనుక వారే తమ కన్నులారా తమ నాశనాన్ని చూస్తారు గాక, సర్వశక్తులకు దేవుని కోపాగ్నిని వారు త్రాగుదురుగాక. తమ జీవితకాలం సమాప్తమైన తరువాత, తాము పోయిన తరువాత తమ ఇంటి మీద వారికి చింత ఏమి? చూడండి, వారు పోయిన తరువాత అంటే వారు చనిపోయిన తర్వాత ఇక వారికి భౌతిక విషయాల పట్ల ఏమి చింత ఉంటుంది? ఏమీ చింత ఉండదు. ఎవడైనాను దేవునికి జ్ఞానము నేర్పునా పరలోకవాసులకు ఆయన తీర్పు తీర్చును కదా. ఇది వండర్ఫుల్ థింగ్. ఆనాడు దేవదూతలకు తీర్పు తీర్చేటువంటి వాడుగా దేవుణ్ణి వారు గుర్తెరిగి మాట్లాడుతున్నారు. అనగా దేవదూతల పాపమును గుర్చినటువంటి అనుభవం లేకపోతే ఆలోచన, అవగాహన వీరికి ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అవును కదా? పరలోకవాసులకు తీర్పు తీరుస్తాడు అన్నాడు. పరలోకవాసులు ఎవరు? దేవుని దూతలే. కనుక దేవదూతలను గురించి మనం చూస్తున్నప్పుడు లూసిఫర్ మొట్టమొదట కెరూబుగా పరిశుద్ధుడిగానే చేయబడ్డాడు. ఆ తరువాత అతడు తన యందు కలిగిన విస్తారమైన దురాశను బట్టి దేవుని సింహాసనం మీద తన సింహాసనం హెచ్చించుకోవాలని చేసిన ఆలోచన బట్టి వాని యందు పాపం ప్రవేశించింది. దేవుడు వాడిని నెట్టివేశాడు. టూ బై థర్డ్స్, ముగ్గురులో ఇరువురు లూసిఫర్ పక్షం చేరారు. అతడే అపవాది అయ్యాడు. సాతాను అని కూడా మనం పిలుస్తాం. శాటన్ అంటే ఎనిమి అని అర్థం, విరోధి. దేవునికి విరోధి అయిపోయాడు. కనుక దేవుని యొక్క దూతలకు, పడదోయబడిన దూతలకు దేవుడు తీర్పు తీరుస్తాడు. అది తీర్పు తీర్చే ఉన్నాడు. పేతురు భక్తుడు రాస్తున్నాడు, దేవదూతలు పాపము చేసినప్పుడు వారిని విడిచిపెట్టక తీర్పు కొరకు వారిని చీకటి బిలమున బంధించి కావలి ఉంచి ఉన్నాడు అని రాశాడు. కాబట్టి వారికి తీర్పు ఏమిటి అంటే అగ్నిగుండం. కనుక వారికి తీర్పు తీర్చబడింది, అది అగ్నిగుండమే. కనుక దాని యందు వారు పడవేయబడతారు. దాని యందు వారు పడవేయబడే వరకు కూడా వారి యొక్క జనస వారి యొక్క సంఖ్యలో కొందరు మనుషులను దేవునికి వ్యతిరేకంగా త్రిప్పటానికి భూమి మీద అనుమతించబడ్డారు.
కనుక అపవాదిని వెయ్యేండ్ల పరిపాలనలో క్రీస్తు ప్రభు బంధిస్తారు. అలా బంధించడం అనేది పర్టికులర్గా ఆ పీరియడ్లోనే ఆయన వాక్యంలో వాగ్దానం చేసినారు. కనుక ఆయన విడిచిపెట్టబట్టే ఆ దేవదూతలు పడద్రోయబడిన వారు తిరుగులాడుతున్నారు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుండి చూస్తే ఈ పరలోక వాసులు పడద్రోయబడిన దేవదూతలు స్పేస్లో అంతరిక్షంలో తిరుగుతున్నట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పడద్రోయబడిన దేవదూతలకు దేవుడు తీర్పు తీరుస్తాడు అనేటువంటిది సత్యం. దీనిని గురించిన అవగాహన ఆనాడే వారు కలిగి ఉన్నారు. ఆనాడే వారు కలిగి ఉన్నారు. తాము పరలోక వాసులకు ఆయన తీర్పు తీర్చును కదా. ఒకడు తన కడవలలో పాలు నిండి ఉండగను, తమ ఎముకలలో మూలుగ బలిసి ఉండగను, సంపూర్ణ సౌఖ్యమును నెమ్మది కలిగి నిండు ఆయుషుతో మృతి పొందును. వేరొకడు క్షేమమును ఎరుగక మనోదుఖం గలవాడై మృతి పొందును. ఇద్దరిని గురించి వివరిస్తున్నాడు. ఒకడు సంపూర్ణ ఆరోగ్యంతో, సంపూర్ణ బలముతో, సంపూర్ణ సమృద్ధితో, ఆనందములతో కూడిన జీవితం గడిపి మరణిస్తాడు. మరొకడు బాధలు పడి క్షేమం ఎరుగకుండా మరణిస్తాడు. కానీ వాళ్ళిద్దరూ మంటిలోనే పడుకుంటారు. పురుగులు వారి దేహాన్ని కప్పేస్తాయి. నా తలంపులు నేను మీ తలంపులు నేను ఎరుగుదును, మీరు నా మీద అన్యాయంగా పన్నుచున్న పన్నాగాలు నాకు తెలిసాయి. అధిపతుల మందిరం ఎక్కడ ఉన్నది? భక్తిలో నివసించిన గుడారం ఎక్కడ ఉన్నది అని మీరు అడుగుచున్నారే. దేశమును సంచరించు వారిని మీరు అడగలేదా? వారు తెలియజేసిన సంగతులు మీరు గుర్తుపట్టలేదా? అవి ఏమనగా, దుర్జనులు ఆపత్కాలమందు కాపాడబడుదురు, ఉగ్రత దినమందు వారు తోడుకొని పోబడుదురు. వారి ప్రవర్తనను బట్టి వారితో ముఖాముఖిగా మాటల మాటలనగలిగిన వాడు ఎవడు? వారు చేసిన దాన్ని బట్టి వారికి ప్రతీకారము చేయవాడెవడు? వారు సమాధికి తేబడుదురు, సమాధి శ్రద్ధగా కావలి కాయబడును. చూడండి, ఇక్కడ లైఫ్ ఆఫ్టర్ డెత్, మరణానంతర జీవితం వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేది చెబుతూ వారు సమాధి కావలి కింద ఉంచ ఉంచబడతారన్నారు. అంటే పాతాళ వశం అయిపోతారు. నీతిమంతులుగా ఉండి శ్రమ పడినటువంటి వారు, అవినీతి పరులుగా ఉండి శ్రమ పడిన వారు ఇరువురు కూడా సమాధి కావలి ఉంటుంది, అంటే పాతాళ వశం అవుతారు అని. యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి రావటానికి పూర్వం పాతాళమున పరదేశు మరియు వేదనా స్థలం విడివిడిగా ఉన్నాయి. విశ్వసించినటువంటి వారి యొక్క ఆత్మలు విశ్రాంతి కొరకు పరదేశునకు, విశ్వసించని అవిశ్వాసులు అక్రమస్తుల యొక్క ఆత్మలు వేదనా స్థలములో శిక్షించబడుటకు పంపించబడుతుంటాయి. శరీరాలు మాత్రం మంటైనది మంటికి తిరిగి వెళ్ళిపోవాలని దేవుని ఆజ్ఞ కనుక పురుగులు పడుతుంది, ఆ శరీరం మన్నువలే మారిపోతుంది. కానీ వారి ఆత్మలు మాత్రం పాతాళ వశం అవుతాయి. ఇది పాత నిబంధన గ్రంథంలోని భక్తులకు తెలిసిన సత్యం. అదే ఇక్కడ చెప్పబడుతోంది.
ముప్పై ఒకటి వచ్చిన, వారి ప్రవర్తన బట్టి వారితో ముఖాముఖి మాటలాడగలవాడెవడు? వారు చేసిన దాన్ని బట్టి వారికి ప్రతీకారం చేయవాడెవడు? వారు సమాధికి తేబడుదురు, సమాధి శ్రద్ధగా కావలి ఉండును. చూడండి, దుర్జనులు ఆపత్కాలం ముందు కాపాడబడుతున్నారు, ఉగ్రతాదినము తప్పించుకుంటున్నారు. అయినప్పటికీ కూడా వారు నాశనం అవుతున్నారు. వారు చనిపోయిన తర్వాత ఇక వారితో ఎవరు కూడా ఏం మాట్లాడలేరు అనేది రాస్తున్నాడు. పల్లములోని మంటి పిల్లలు వారికి ఇంపుకున్నవి, మనుషులందరూ వారు వెంబడిపోవుదురు. అలాగననే లెక్కలేనంత మంది వారికి ముందుగా పోయిరి. అలాగుననే లెక్కలేనంత మంది వారికి ముందుగా పోయిరి. ఇది ఎంతైనా వాస్తవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో మంది చనిపోయారు. ఆదాము మొదలుకొని మానవులందరూ కూడా చనిపోతూనే వచ్చారు. ఇప్పుడు మనం భూమి మీద ఆ ఎక్కువ దీర్ఘాయుషు కలిగి జీవించిన వారు వంద సంవత్సరాలు, నూట పది సంవత్సరాల వయసు వాళ్ళు అతి తక్కువ వన్ ఆర్ టూ పీపుల్ ఎక్కడో కనిపిస్తున్నారు. అంతకంటే ఎక్కువ వయసున్న వారు ఎవరు భూమి మీద లేరు. మరి దానిని బట్టి ఆలోచిస్తే ఎంతో మంది మరణ ద్వారాన పడి నడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక మాట్లాడుతున్న నేను, వింటున్న మీరు కూడా ఒక దినాన తప్పకుండా భూమి మీద నుండి వెళ్ళిపోతాం. మనకు శారీరక మరణం ఆవశ్యకం. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో మనుషులు ఒక్కసారే మృతి పొందాలి, తరువాత తీర్పు జరుగుతుందని ప్రభువే ప్రకటించారు. కాబట్టి మనం ఏనాడైనా మరణిస్తాం. అలాగే మన ముందు మన పితరులు అనేక మంది వారు కూడా అదే మార్గాన్ని వెళ్ళారు. అలాగనే లెక్కలేనంత మంది ముందుగా వెళ్ళారు. మీరు చెప్పు ప్రత్యుత్తరములు నమ్మదగినవి కావు, ఇటు నిరర్థకమైన మాటలతో మీరు ఎలాగో నన్ను ఓదార్చజూచెదరు. నిరర్థకమైన మాటలు అంటే కనెక్ట్ అవటం లేదు. యోబు యొక్క ఐడియాలజీకి, యోబుకున్న అవగాహనలకు కనెక్ట్ కాని మాటల చేత, సంబంధం లేని మాటల చేత అతన్ని ఓదార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. అతను కన్సోల్ చేయటానికి ప్రయత్నిస్తున్నారు, కానీ అతను కన్సోల్ కావటం లేదు, ఓదార్పు పొందటం లేదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముగ్గురు స్నేహితుల యొక్క ప్రయత్నాలు విఫలమైపోతూ వచ్చాయి యోబు ఎదుట. కారణం ఏమిటంటే యోబు యొక్క ఆధ్యాత్మిక అవగాహనలు వేరు, వచ్చినటువంటి సహోదరుల యొక్క ఆధ్యాత్మిక అవగాహనలు వేరు. దేవుని గురించిన అవగాహనలో కొన్ని వ్యత్యాసాలు, నిత్యత్వాన్ని గురించిన అవగాహనలో కొన్ని వ్యత్యాసాలు, దేవుని యొక్క తీర్పు అమలును గురించిన ఉద్దేశాలు విషయంలో కొన్ని అవగాహనలో వ్యత్యాసాలు వీరిలో మనకు తేటగా కనిపిస్తూ ఉన్నాయి. యోబు ఒక రకంగా భావిస్తే స్నేహితులు మరొక రకంగా భావించారు. వారి వారి స్థలాల్లో, వారి యొక్క మతాచారాల్లో, వారి విశ్వాసాల్లో, వారికి ఉన్న అవగాహనల్లో వారికి దేవుని పట్ల, తీర్పు పట్ల, నిత్యత్వం పట్ల ఉన్న భావాలను వారు చెబుతూ వచ్చారు. వాటితో ఐడెంటిఫై అవటానికి యోబు ఇష్టపడటం లేదు.
సోదరుడా సోదరి, అందుకే వారి మధ్యన ఈ మాటల యుద్ధం నిలబడుతోంది, జరుగుతోంది. ఇరవై ఒకటవ అధ్యాయంలో యోబు ఇచ్చిన ప్రత్యుత్తరాలు మనం చూస్తూ వచ్చాం. మనము యోబు గ్రంథంలో ఇప్పటి వరకు మనం గమనించిన సత్యాలు చూచినట్లయితే యోబు బాధ పెట్టబడ్డాడు. యోబు దేవుని ఎదుట, దేవుని అద్భుతమైన సన్నిధిలో నిందారహితుడిగా ఉన్నాడు. అపవాది ఎదుట దేవుని యొక్క అతిశయంగా నిలబడగలిగాడు యోబు తన జీవితంలో తన ప్రవర్తన ద్వారా. యథార్థవంతుడు, నీతివంతుడు, పరిశుద్ధంగా జీవించాడు, న్యాయవంతుడిగా జీవించాడు. భూమి మీద అలాంటి క్యారెక్టర్ లేదని దేవుని చేతే ప్రశంసించబడ్డాడు. అట్లాంటి వ్యక్తిని దేవుడు అపవాది చేతికి అప్పగించాడు. ఎందుకంటే అతనిని నిలవబెట్టుటను గూర్చిన భవిష్యత్తు ఎరిగిన దేవుడు అతని కుటుంబాన్ని, అతని ఆస్తులను, సమస్తాన్ని, అతని సంతానాన్ని అంతటినీ కూడా అపవాది ముట్టుటకు అధికారం ఇచ్చాడు. కానీ యోబు యొక్క శరీరాన్ని ముట్టడానికి మాత్రం అనుమతిచ్చాడు, కానీ అతని ఆత్మను ముట్టడానికి అనుమతి ఇవ్వలేదు. కనుక యోబు యొక్క శరీరం చాలా దురవస్థకు చేరింది. భార్య సైతం దూషించి దేవుని విషయంలో చనిపోమని హెచ్చరిక చేసింది. అట్లాంటి పరిస్థితులు అతని ముగ్గురు స్నేహితులు వచ్చారు. వారికి చేతనైన మాటల చేత ఓదార్చడానికి ప్రయత్నం చేశారు. కానీ యోబు యొక్క మాటలకు వారిచ్చిన జవాబులు వారి అవగాహనలోనివి కనుక వారు అతని గాయాన్ని రేపుతూనే వచ్చారు. అందును బట్టి అతడు ప్రత్యుత్తరం ఇస్తున్నప్పుడు వారితో విభేదిస్తూ వచ్చాడనేది ఇప్పటి వరకు జరిగిన వాక్య ధ్యానంలో మనం చూస్తూ వచ్చాం. ఇరవై రెండవ అధ్యాయంలో తేమానీయుడైన ఎలీఫజు మూడవ పర్యాయం మాట్లాడటానికి తెగిస్తున్నాడు. ఇది రేపటి వాక్య ధ్యానంలో నేను ధ్యానం చేస్తాను. ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి లేరు. ఈ మాసాంతానికి అనుదినం ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి ముందుకు రండి. ఏసే పరిష్కారంలో నాతో కలిసి పనిచేయటానికి ఒక సహోదరుడు కావాలి. మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నవారు, సేవాశక్తి కలిగిన సహోదరుడిని ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈ రాత్రికాలపు వాక్య ధ్యానానికి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ నుండి ఒక సహోదరి, వారి యొక్క భర్త, కుమార్తె సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి వాక్య ధ్యానం ముగించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాన్ని దర్శిస్తారు. ఏలూరు పత్తేబాదాలోని Beracah church, doctor Karupati Shyam Sagar గారి చర్చిలో ప్రతి బుధవారము బైబుల్ స్టడీ ఉంటుందండి. సాయంత్రము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ బైబుల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యము గ్రహించుటకు మాకు నేర్పండి నాయనా. మీ చిత్తమును ఎరుగుటలో వైఫల్యము చెందిన వారముగా ఉన్నామా పరిశీలించుకొనుటకు నేర్పండి. Right doctrine and right division అర్థం చేసుకోవటానికి ప్రతి విశ్వాసికి కృపనివ్వండి. ఈ రాత్రి సహోదరి ఎపిసోడ్ సహకారం ఇచ్చారు. తన బిడ్డను తన భర్తను ఆశీర్వదించండి. మీ దాసుని యొక్క లెక్చరర్ ఉద్యోగంలో సహాయం చేయండి. ఈ రాత్రి ప్రత్యేకంగా నూతన ఎపిసోడ్ సహకారం లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రభువా, మాతో పనిచేయుటకు నమ్మకమైన మీ చేత పంపబడిన సహోదరుడి కొరకు ఎదురు చూస్తున్నాం. మీ కృప చూపండి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.